నాగమార్తాండ గణపతి ఆరాధన చేయాలి. ఒక 77 సార్లు ఉంటుంది. అది చేస్తే ఎంత సీక్రెట్ విధమైనటువంటి విధానమైన జీవితాన్ని కలగచేస్తాడంటే అంత విశేషమైనటువంటి సీక్రెట్ విధానమైన జీవితం. ఏదైనా సరే నీకు మాత్రమే అది కనబడాలి, ఇంకొకరికి కనబడకూడదు. అది నీవు మాత్రం వెళ్ళినప్పుడే అది పనిచేయాలి, ఇంకొకరు వెళ్ళినప్పుడు పని చేయకూడదు. నీవు మాత్రం ఉన్నప్పుడే అక్కడ వారందరికీ విజయం అందాలి, ఇంకొకరు ఉన్నప్పుడు అందకూడదు అంటే గనక నాగమార్తాండ గణపతి ఆరాధన అమోఘం. ఒక 77 సార్లు చేయాల్సింది ఉంటుంది. 2 సంవత్సరాల పోరాటం ఉంటుంది. ఈ పోరాటంలో ఆ సాధన, ఆ విజయం కలిగినటువంటి ఆరాధన చేస్తే ఇక అక్కడ నువ్వు పెట్టి వెళ్ళి వస్తూ వేరొకడు ముట్టుకోను కూడా ముట్టుకోడు. దాని మీదికి అంత మైమరిపించేటటువంటి విధానం ఉంటుంది. దాన్ని చూసినా కానీ అవసరం లేదు అనేటటువంటి విధానం కలిగించేటటువంటిదే నాగమార్తాండ గణపతి.